నమస్తే. ఇలాంటి బాక్సెస్తో బిర్యానీ బాక్స్ కానీ, పెరుగు బాక్సు, లేకుంటే మొలకల బాక్సు. ఇదైతే మొలకల బాక్సు. ఈ బాక్సులతో మనము బ్లౌజ్కి కానీ డ్రెస్కి కానీ మనము వర్క్ ఎలా వేసుకోవాలన్నది ఈజీగా అయితే చూడండి, చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి బాక్సెస్తో మనము వర్క్లు ఈజీగా వేసుకోవచ్చు. ముందుగా అయితే ఈ బాక్స్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. పై మూతుంది కదా, ఈ కింద సైడు చూడండి, ఇక్కడికి మార్క్ చేసుకొని కొంచెం నెమ్మదిగా ఇలా మార్క్ చేసుకోవాలి. చాక్తోని చుట్టూ కట్ చేసుకోవాలి. ఇలా హోల్ పెట్టుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకోవాలి. ఈ మిగతా బాక్స్ కూడా దీంట్లో ముగ్గు వేసుకోవడానికి, పిండి ముగ్గు వేసుకోవడానికి కూడా పనిచేస్తుంది. ఈ సైడ్కి పెట్టేసుకున్నాం. ఇప్పుడు చూడండి, ఇది ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, ఈ విధంగా కట్ చేసుకొని మూత కూడా ఇలా లోపల సైడ్కి మార్క్ చేసుకోవాలి. అదే మార్క్ అంటే ఇలా చాక్తోని కట్ చేసుకోవాలి. కొంచెం నీట్గా నిదానంగా చూడండి, లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర కనుక కట్ చేసుకున్నామంటే నీట్గా వస్తుంది రౌండ్. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. రెండు కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ మనం డిజైన్ వేసుకోవాలంటే ఇప్పుడు ఇది చిన్న ఫ్రేమ్లా యూజ్ చేసుకోవచ్చు. అంటే అప్పుడప్పుడు కుట్టుకునే వారికి అయితే ఫ్రేమ్ అప్పటికప్పుడు కావాలంటే దొరకదు కదా. డైలీ కుట్టుకునే వారైతే ఫ్రేమ్ కొనుక్కోవచ్చు. మామూలుగా అప్పుడప్పుడు కుడదాం అనుకున్న వారికైతే ఇది బాగా యూజ్ అవుతుంది. డబ్బా కింద సైడ్ మూత కింద సైడ్ భాగాన్ని ఇలా పెట్టేసుకోవాలి. పై మూతని మామూలుగా ఈ విధంగా మూత పెట్టేసినట్టు పెట్టేసుకోవాలి. ఇలా ఫిట్ చేసుకోవాలి. ఇలా మొత్తము టైట్ అయిపోతుంది అనమాట. కుట్టు మనం ఈజీగా వెనక నుంచి ముందు నుంచి చూడండి, వెనక్కి కింద నుంచి సూది పెట్టి కుట్టుకోవచ్చు ఈజీగా. చూడండి, ఈ విధంగా ఫిట్ చేసుకొని మనకి ఏదైనా డిజైన్ కావాలంటే మార్కింగ్ వేసుకోవచ్చు. ఇది ఇంతకుముందు కుట్టిన బ్లౌజ్ కాబట్టి నేను ఈ విధంగా అయితే మార్క్ వేసుకుంటున్నాను. మనం ఎక్కడ మార్కింగ్ వేసుకోవాలనుకుంటున్నామో అక్కడ ఈ విధంగా ఇలా వేసుకోవాలి. నేనైతే సైడ్కి చిన్నగా డిజైన్ వేసి అయితే మీకు చూపిస్తాను. చూడండి, ఈ విధంగా సగానికి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా మూత మనం బాక్స్కి మూత పెట్టుకున్నట్టే పెట్టేసుకుంటే సరిపోతుంది. కొంచెం నీట్గా ఉంచేసుకొని మనం మూత పెట్టుకుంటాం కదా, మూత పెట్టుకున్నట్టు పెట్టేసుకుంటే సరిపోతుంది, టైట్ అయిపోతుంది. ఇక్కడ చిన్నగా డిజైన్ వేసుకోవడం అనేసి నేనైతే జరీ దారం తీసుకుంటున్నాను. జరీ దారము రెండు వరుసలు అయితే సూదికి ఎక్కించుకొని కింద నాటు వేసుకోవాలి, మూడు వేసుకోవాలి.
ఇప్పుడు మనకి ఎలా కావాలంటే అలా మనం మార్కింగ్ అయితే వేసుకోవాలి. నేనైతే ఈ విధంగా సింపుల్గా ఈ విధంగా వేద్దాం అనుకుంటున్నాను. ఒక సైడ్కి అయితే చూడండి ఈ విధంగా ఇలా. ఇప్పుడు ఈ జరీ దారం తీసుకొని చుట్టూ గొలుసు కుట్టు అయితే కుట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం కుట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒక సైడ్కి అయ్యింది కదా, ఇలా మళ్ళీ మార్కింగ్ చేసుకోవాలి. ఇదంత విధంగా వేసుకోవాలన్నమాట. చిన్న డిజైన్లా వస్తుంది. మనం కుట్టిన బ్లౌజుల మీద డ్రెస్సులకైనా కానీ ఈ విధంగా అందంగా వేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకోవాలి. మొత్తం ఇలా కుట్టేసుకున్న తర్వాత సూదిని కిందకి దించేసుకోవాలి. దించేసుకొని వెనక్కి ఒక నాటు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా చుట్టూ గొలుసు కుట్టు కుట్టుకున్నాం కదా, లోపలికైతే ఇవి నా దగ్గర గ్రీన్ కలరు కుందన్స్ అయితే ఉన్నాయి, బ్లౌజ్కి అయితే మ్యాచ్ అవుతాయి అని అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇలా కుట్టేసుకొని చుట్టూ ఈ స్టోన్స్ ఉన్నాయి కదా, ఈ స్టోన్స్కి చుట్టూ అతికించుకుంటే మంచిగా లుక్ వస్తుంది. ఓల్డ్ బ్లౌజ్ కదా, కొంచెం న్యూగా కనిపిస్తుంది. నేను చూసి అయితే చేసి అయితే చూపిస్తాను చూడండి. చూడండి ఈ విధంగా అయితే సేమ్ కలర్ దారం వేసుకొని కుట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇవి చిన్న వీటికి ఏమంటారు గొట్టాలాగా ఉన్నాయి కదా, వీటిని ఇలా కొంచెం ఒక్కొక్కటి పెట్టేసుకొని సూదికి దారం ఎక్కించుకొని అయితే కుట్టేసుకోవాలి.
ఈ విధంగా మనము ఎన్ని కుట్టాలనుకుంటున్నామో అన్నీ మొదట్లో సూది తీసేసుకొని ఇలా చుట్టూ మనకి ఎన్ని కావాలో అన్నీ కుట్టేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అయిపోయింది కదా, ఇలా అయితే పెట్టేసుకున్నాను చూడండి. ఒక చిన్న కుందన్ లాంటిది ఉంటే పెట్టి ఇలా నాలుగైతే కిందకి ఇలా ఇచ్చాను. ఇప్పుడు ఈ స్టోన్స్ ఇక్కడ అయితే అతికించుకుంటే సరిపోతుంది గమ్తోని. అతికించుకుంటే నాలుగు నాలుగు అయితే నేను అతికించుతున్నాను చూడండి. ఈజీగా ఈ విధంగా అయితే నేను రెడీ చేసుకున్నాను. మీ ఇష్టం, మీకు నచ్చినట్టు మీకు ఎలా నచ్చితే అలా డిజైన్ వేసుకోవచ్చు. నా దగ్గర ఉండే వాటితోనైతే నేను ఇలా అందంగా అయితే రెడీ చేసుకున్నాను చూడండి. మగ్గం వర్క్ ఎంత ఈజీగా మనం వేసుకోవచ్చు. డైలీ వేసుకునే వారైతే ఫ్రేములు తెచ్చుకుంటే ఏం కాదు, ఎందుకంటే వాళ్ళు డైలీ వేసుకుంటారు కాబట్టి. అప్పుడప్పుడు వేసుకునే వాళ్ళైతే ఇలా బిర్యానీ బాక్స్ కానీ, పెరుగు బాక్స్ కానీ, లేకుంటే ఇలా మొలకల బాక్స్ కానీ, స్వీట్ బాక్స్ కానీ ఏదైనా కానీ మనం ఇలా వేసుకున్నామంటే ఈజీ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. నాకు వచ్చే ఐడియాస్ తోటి అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఆరిన వరకు, ఆరిన తర్వాత మెల్లగా తీసేసుకోవాలి. చూడండి, చాలా ఈజీ. మంచిగా మనము ఒక మొలకల బాక్స్తోనైతే నేనైతే ఈ విధంగా డిజైన్ వేసుకున్నాను. మనం ఎంత డిజైన్, ఫుల్ డిజైన్ కూడా వేసుకోవచ్చు, హెవీ వర్క్ కూడా వేసుకోవచ్చు. నాకు తెలిసే విధంగా అయితే నేను వేసుకున్నాను అనమాట. మీకు నచ్చేటట్టు మీరు కూడా వేసుకోండి. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయండి, అన్ని వీడియోస్ మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. ప్రతి ఒక్క వీడియో రోజుకు ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముగ్గులు, కుట్లు, అల్లికలు అన్నీ వేస్ట్గా పడేసే వాటితో యూస్ఫుల్ ఐడియాస్ అయితే మన ఛానల్లో ఉంటాయి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. ఓకేనండి, thanks for watching.